చందమామ కథ విరగడైన పీడ. ఒక ఊళ్ళో అందరూ దాదాపు మూఢులే. అలాంటి ఊళ్ళోకి ఒకరోజు ఉదయం ఒక మరుగుజ్జువాడు అడుగుపెట్టి మధ్యాహ్నం దాటిందాకా ఊరంతా తిరిగి ఒక పాడుబడిన ఇల్లు చూసి ఆ ఇంటి ముందున్న అరుగు మీద కూర్చున్నాడు. వాడికి ఎదురుగా ఒక ఖరీదైన ఇల్లుంది. ఆ ఇంటి ముందుకు ఒక ఫకీర్వాడు వచ్చి నిలబడ్డాడు. వాడు మోకాళ్ళు దిగే నల్లని అంగీ ధరించాడు. వాడి నెత్తిన ఒక కుచ్చు టోపీ ఉంది. వాడికి పిల్లిగడ్డం, చేతిలో బెత్తము ఉన్నాయి. బెత్తం పట్టుకునే చోట సింహం తలగల పిడి ఉంది. ఆ ఫకీరు ఖరీదైన ఇంటి గడప మీద బెత్తంతో ఒక్క సరుపు సరిచి, ముందు ముష్టి పెట్టవే ముదనష్టపదానా అని కేకపెట్టాడు. మరుక్షణం ఆ ఇంటి ఇల్లాలు గజగజా వణుకుతూ వచ్చి ఆ ఫకీరు అడిగింది మూట కట్టిచ్చింది. ఫకీర్ ఆ మూట తీసుకుని చకచకా వెళ్ళిపోయాడు. ఇది కళ్ళారా చూస్తున్న మరుగుజ్జుకు ఆశ్చర్యం వేసింది. ఆ ఇల్లాలు ఫకీర్ని చూసి ఎందుకంత భయపడింది? అంత అమర్యాదగా ముష్టి అడిగితే ఎవరన్నా వేస్తారా? ఈ సందేహం తీర్చుకునేటందుకు మరుగుజ్జువాడు ఎదురింటి ఇల్లాలు లోపలికి పోయి తలుపు వేసుకునే లోపలే దగ్గరికి వెళ్ళి, అమ్మా, ఆ ఫకీర్ను తిట్టి పంపక ముష్టెందుకు పెట్టావు? వాడికి అంత పొగరేం అని అడిగాడు. ఆ ఇల్లాలు మరుగుజ్జుకేసి ఈసడింపుగా చూసి, నీకు తెలీదా ఏం అంటూ లోపలికి పోబోయింది. నిజంగా నాకు తెలియదు తల్లి, ఈరోజే ఈ ఊరొచ్చాను అన్నాడు మరుగుజ్జు. ఆమె మరుగుజ్జుకేసి తాపీగా చూసి వాణ్ణి తాను ఎన్నడూ చూసి ఉండలేదని రూఢి చేసుకుని, ఏం చెప్పమంటావు నాయనా, ఈ ఫకీరు వెధవ మాకు పీడలా దాపురించాడు. వీడు ఎక్కడి నుంచి వచ్చాడో ఎవరికీ తెలియదు. వాడి చేతిలో ముష్టి బెత్తం చూసావుగా, దాంతో వాడు ఏ గడప మీద కొడితే ఆ ఇంటి వాళ్ళు వాడు కోరిన ముష్టి వేసి తీరాలి. అదేం చిత్రమో, ఆ బెత్తం దెబ్బ వినపడగానే మనసు ఏదో మాయ ఆవరించినట్లు అవుతుంది. మన స్పృహ మనకుండదు. వాడు రోజు ఏదో ఒక ఇంటి నుంచి తనకు కావాల్సింది తీసుకుని ఊరి చివర ఉన్న మామిడి తోపులోకి పోతాడు. వాడు ఉండేది అక్కడే అని బాధతో చెప్పింది. మరుగుజ్జువాడు అది విని ఆశ్చర్యపోతూ, అయితే వాడు రోజు ఇలా ముష్టెత్తుకునే బదులు ఏకంగా ఏ ధనికుడినో మాయకు గురిచేసి కావలసిన డబ్బు పుచ్చుకుని సుఖంగా కాలక్షేపం చేయవచ్చుగా అన్నాడు. అది ముష్టిబెత్తం అని చెప్పాను కదా, తిండికి ముష్టెత్తినంతవరకే దాని ప్రభావం, డబ్బు అడిగితే దానికి ప్రభావం ఉండదు అంది ఆ ఇల్లాలు. ఊళ్ళో ఎవరు ఆ బెత్తం లాగేసుకోవటానికి ప్రయత్నించలేదా అని మరుగుజ్జు అడిగాడు. ఆమె భయంగా, అమ్మో, అంత ధైర్యం ఎవరికుంది, అదీగాక ఆ ఫకీరు దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాడు అంది. ఆ ముష్టి బెత్తాన్ని నేను సంపాదిస్తాను అన్నాడు మరుగుజ్జు. ఈ మాట నాకు చెప్పేం లాభం, సాయంకాలం కాలక్షేపానికి రామాలయంలో నలుగురు కూడతారు, వాళ్ళకి చెప్పు అని ఆ ఇల్లాలు తలుపేసుకుంది.
ఆ సాయంకాలం మరుగుజ్జువాడు రామాలయం వద్ద నలుగురిని కలుసుకుని తాను తలపెట్టిన పని గురించి చెప్పి, మీ సహకారం ఉంటే నేను ఈ పని చేయగలను అన్నాడు. కొందరు మరుగుజ్జువాడి మాటలు ఖాతరు చేయలేదు. కొద్దిమంది మటుకు నీకు కావాల్సిన సహాయం ఏమిటి అని మరుగుజ్జును అడిగారు. మరుగుజ్జు వాళ్ళకి చెప్పవలసింది ఒకటి రెండు సార్లు విడమర్చి చెప్పి పాడుబడిన కొంపకి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం మామిడి తోపులో ఫకీరు నిద్ర లేచేసరికి కాస్త దూరంలో మరుగుజ్జు నిద్రపోతూ కనిపించాడు. ఫకీరు ఆ మరుగుజ్జును పట్టించుకోక తల కింద ఉన్న బెత్తాన్ని తీసుకుని ఊరి వైపు వెళ్ళిపోయాడు. ఫకీరు తనకు కావాల్సింది తెచ్చుకుని చెట్టు కింద కూర్చునేసరికి అపరాహ్నమైంది. వాడు మరుగుజ్జు కేసి చూస్తే మరుగుజ్జు చెట్టుకు చేరగిలబడి కూర్చుని కునికిపాట్లు పడుతున్నాడు. వాడికి ఎదురుగుండా ఒక కుండ బోర్లిచ్చుంది. దాని పక్కనే సన్నని ఇనప ఊచ ఒకటి ఉన్నది. చెట్టు మీద కాకి అరిచిన అరుపుకు మరుగుజ్జువాడు ఉలిక్కిపడి కళ్ళు తెరిచి ఫకీర్ కేసి తినేసేలాగా చూసి తన ముందు బోర్లించున్న కుండ మీద ఇనప సువతో 3 సార్లు కొట్టి ఊరుకున్నాడు. అంతలోనే ఊళ్ళో నుంచి కొందరు వచ్చి మరుగుజ్జు ముందు భోజనము, రకరకాల వంటలు పెట్టారు. వాటిలో మరుగుజ్జు తనకు కావాల్సింది మాత్రమే తీసుకుని ఊళ్ళో వాళ్ళని పంపించేశాడు. ఇదంతా చూసి ఫకీరు నిర్ఘాంతపోయాడు. తన ముష్టి బెత్తం కన్నా ఈ కుండ చాలా సౌకర్యంగా ఉంది. ఎండలో పడి తాను ఊళ్ళోకి వెళ్ళి తనకు కావాల్సింది ఏ ఇంట దొరికేదో ఊహించి బెత్తం సహాయంతో తెచ్చుకోవాలి. మరుగుజ్జు వాడి దగ్గరికి అన్ని రకాల ఆహారాలు నడిచొస్తున్నాయి. వాటి నుంచి వాడు కావాల్సినవి తీసుకుంటున్నాడు. కూర్చున్న చోటు నుంచి కదలకుండా పొట్టపోసుకుంటున్నాడు. ఫకీరు మరుగుజ్జువాడి దగ్గరికి వచ్చి, ఏం తమ్ముడు, కులాసాగా ఉన్నావా అని అడిగాడు. నా సంగతికేం గాని అన్నయ్య, నీ ఆరోగ్యం ఎలా ఉంటున్నది అని మరుగుజ్జు ఫకీర్ను పరామర్శించాడు. ఏం చెప్పమంటావు తమ్ముడు, వయసు ముంచుకొస్తోంది, ముసలిముండా కొడుకును, ఊళ్ళో నాలుగిళ్ళు తిరిగేసరికి హైరానా పడిపోతున్నాను అన్నాడు ఫకీరు కొండకేసి ఆశగా చూస్తూ. మరుగుజ్జు ఏమీ అనలేదు. ఫకీరుకు ఇంకా ఆ కుండలో పూర్తి నమ్మకం కలగలేదు. అందుచేత వాడు దాని ప్రస్తావన తీసుకురాలేదు. కానీ రాత్రి కూడా మరుగుజ్జువాడు కుండ మీద ఊచతో 3 సార్లు కొట్టి ఆహారం తెప్పించుకోవటం చూసి ఫకీరు, ఏం తమ్ముడు, నువ్వు కుర్రాడివి, 4 వీధులు తిరగగలవు, నా బెత్తం తీసుకుని నీ కొండిస్తావు అని అడిగాడు. మరుగుజ్జువాడు కాసేపు సంకోచిస్తున్నట్టుగా నటించి, మరొకరైతే ఇవ్వకపోదును, ఏదో వరస కలిపావు కదా అని నీకు ఇస్తున్నాను అంటూ ఫకీరు బెత్తాన్ని తీసుకుని వాడికి తన కుండనిచ్చాడు. తెల్లవారి నిద్రలేచి చూసేసరికి ఫకీరుకు మరుగుజ్జు కనపడలేదు. వాడు మిట్ట మధ్యాహ్నం దాకా తోపులోనే కూసుని ఇనుప ఊసతో కుండ మీద 3 సార్లు కొట్టాడు. ఎంతసేపు చూసినా ఎవరూ రాలేదు. విసుగెత్తి కుండను బాదితే అది కాస్త పగిలిపోయింది. ఫకీరు ముష్టెత్తుకుందామని ఊళ్ళోకి వెళితే ఊళ్ళో వాళ్ళు వాణ్ణి కుక్కను తరిమినట్టు తరిమారు. ఫకీరు ఆ గ్రామం వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఊళ్ళో వాళ్ళు పరమానందం చెందారు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.